Welcome to my channel. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది చూడండి మునక్కాయలు, ఇక మునగ చెట్టు. ఇక చాలా రోజులకు వచ్చిన నేను, వర్షాలు వచ్చినాయి, చాలా రోజులకు వచ్చిన. ఇక చూడండి మునక్కాయలు అన్నీ ముదిరిపోయినాయి. ఇక ఇక మునక్కాయలు అన్నీ అయితే ముదిరిపోయినాయి. ఇగో ముదిరిపోయినాయి మునక్కాయలు. ఇత్తనాల కన్నా పనికి వస్తాయి. ఇక ఇగో ఇవన్నీ ముదిరిపోయినాయి. చాలా కాసినాయి కానీ అన్నీ అయితే ఇగో ముదిరిపోయినాయి. నాకు ఈసారి వీలు పడక, వర్షాలు వచ్చినాయి, ఈసారి వీలు పడక చాలా రోజులైంది నేను రాక. ఇట్లా అయిపోయినాయి, ముదిరిపోయినాయి. ఇక వంకాయలు చూడండి, ఇక చూడు ఎంతలా ఉందో తెల్ల వంకాయలు. ఇక ఇది చూడండి, ఇది చూడండి, పావు కేజీకి ఎక్కువ ఉంది. ఇక ఇట్లయినాయి ఈసారి. ఇక పండు పడినది ఇది. ఇక చూడండి మునక్కాయలు. మనం తోట పెట్టుకుంటే 4 రోజులకు 5 రోజులకైతే కంపల్సరీ రావాలి, రాకుంటే ఇక ఈ విధంగా అయిపోతాయి అన్నట్టు. ఇక వంకాయలు చూసిరా, ఇవి వంకాయలు ఇంకా చాలా ఉన్నాయి చూడండి, చూపిస్తా. ఇక ఇక చూడండి, ఇక చెట్లు అయితే వంగిపోయినాయి. ఇక చూడండి ఎట్లున్నాయో. ఇక ఇదొక వెరైటీ వంకాయ చూడండి, ఇదొక కలర్ ఉంది. ఇక చూసారా, ఈ విధంగానైతే వంకాయలు ఉన్నాయి.
ఇగో ఇది చూడండి, తెల్ల వంకాయలు కాసి ఇట్లా ఎట్లా పడిపోయినాయి. ఇగో చూడు, మస్తున్నాయి. మనం తోట పెట్టుకుంటే ఇట్లా 4 రోజులకి, 5 రోజులకి, 3 రోజులకి అట్లా వచ్చిపోతుండాలి తోటకాడికి. వస్తే మనం పెట్టిన అంతా ఈ వర్షాలకి అంతా కలుపు పుట్టింది. ఇక వంకాయలు అయితే ఇక మస్తున్నాయి. ఇగో గడ్డి గడ్డి అయినాయి. ఇగో నల్ల వంకాయలు, ఇగో చూడండి ఎట్లున్నాయో. ఇంకా అక్కడ ఇంకా అటు ఉన్నది వంగ చెట్లు అటు లాస్ట్కి. అవి అయితే అన్ని పండ్లు పడినాయి. ఇగో వంకాయలు ముదిరిపోయినాయి. ఇక మునక్కాయలు ముదిరిపోయినాయి. పెద్ద వంకాయలు ఇవి అయితే. చెట్లన్నీ పడిపోయినాయి కాసి. ఇక్కడ కోతులు కూడా లేవట్టుంది. బాగున్నాయి కాయలు అయితే మస్తున్నాయి కానీ. చూసిరా చెట్టుకి ఎట్లున్నాయి? ఇక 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 ఇక్కడైతే ఎర్ర గోంగూర చల్లిన. ఇది చూడండి ఎట్లా వచ్చిందో. ఇదంతా ఎర్ర గోంగూర, కలుపు కూడా పుట్టింది ఇలా. ఇగో లైన్ లైన్ చల్లి, ఇదంతా ఎర్ర గోంగూరే. ఇగో ఇదంతా ఎర్ర గోంగూర.
ఇగో ఇదంతా వచ్చింది, గడ్డి పుట్టింది ఇటిలా. నేనైతే 3 రోజులకు 4 రోజులకు వస్తే కలుపు తీసుకొని కూరగాయలు వెళ్తే కోసుకొని పోయేది. ఈసారి వీలు పడలే, రాలే. ఈ విధంగా అయిపోయింది తోట కూడా. ఇగో ఇట్లా అయిపోయింది చూసిరా ఎట్లా అయిందో తోట మొత్తం. ఇళ్ళనైతే నిమ్మ చెట్లు పురుగు రాక, నిమ్మ చెట్లు ఉన్న కాడ నీట్గా ఉండాలి, ఉంటేనే నిమ్మ చెట్లు ఉంటాయి. ఇంకా ఇటు అటేమో తెల్ల గోంగూర చల్లిన, ఇటేమో ఎర్ర గోంగూర. ఈ విధంగా అయితే అయిపోయింది తోట మొత్తం. ఇగో బెండ చెట్లు వేసిన, ఇగో బెండ చెట్లు అయితే ఇట్లా అయినాయి, ముదిరిపోయినాయి కాయలన్నీ. ఇక కొన్ని అయితే తెంపిన. ఇగో బెండ చెట్లు. గోంగూర చూడండి ఎట్లా వచ్చింది, పొదలు పొదలు. బెండకాయలు ముదిరిపోయినాయి, వంకాయలు ముదిరిపోయినాయి, మునక్కాయలు ముదిరిపోయినాయి. ఇక ఇళ్ళనైతే మొత్తం కనకాంబరం చెట్లు వేసిన, మంచిగా ఉన్నాయి కానీ చూపిస్తా చూడండి. అవి కూడా ఒకటి. ఇక ఇట్లా వచ్చినాయి కనకాంబరం చెట్లు కానీ ఇక మొత్తం కలిపే. ఇక ఇట్లా ఉన్నాయి ఈ చెట్లలో. ఇక ఏడ కనపడతాయి, ఇట్లా అయిపోయింది అన్నట్టు. ఇట్లాంటి తోట వేసుకున్న వాళ్ళు మాత్రం 4 రోజులకి 3 రోజులకి అట్లా వచ్చి కలుపు మొలిచిన కలుపు బీక్కొని ఇట్లా తెంపుకొని పోతే కూరగాయలు మంచిది. కానీ ఇట్లా రాకుంటుంటే ఇట్లా అయిపోద్ది, గడ్డిమయం అయింది. ఇక కూర్చొని కాసే చిక్కుడు చెట్లు ఇంకేం కాస్తాయి. ఇగో పురుగు వచ్చింది, మొత్తం చెత్త ఉండి. చూడండి ఎట్లా అయిపోయినాయి ఇవన్నీ అయ్యాయి. ఇగో ఇక ఈ వంగ చెట్లు అయితే మీకు చూపిస్తా చూడండి ఎన్ని పండ్లు పడినాయి. చూసిరా? ఇక పండ్లు పండిపోయినాయి వంకాయలు. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా చూడండి. వంకాయలు ఎట్లా పడినాయి ఇగో చూడండి. ఇక ఇక వంకాయలు అయితే ఈ విధంగా పండ్లు పడినాయి. ఎండ బాగుంది, కనిపిస్తుందో కనిపించట్లేదు. చాలా ఉన్నాయి. చూడండి ఎట్లా అయిపోయినాయి.